హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to mummy's kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి ఒక మంచి హెల్దీ రెసిపీ రాగి పిట్టు ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ రాగి పిట్టు వచ్చేసి పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినవచ్చు. ఆడవాళ్ళు నడు నొప్పుతో బాధపడేవారు లేదా ముఖ్యంగా ఈడొచ్చిన ఆడపిల్లలకి ఈ రాగి పిట్టి చాలా ఉపయోగపడుతుందండి. టేస్ట్ అయితే మాత్రం కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇక లేట్ చేయకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న రాగి పిట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని నీట్గా క్లీన్ చేసుకున్న ఒక కప్పు వరకు రాగులు తీసుకోవాలి. రాగులు తీసుకునేటప్పుడు రాళ్ళు బెడ్లు లేకుండా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఈ రాగులు ఎక్కడైనా సూపర్ మార్కెట్లో ఈజీగా దొరుకుతాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం తీసుకున్న రాగుల్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మిక్సీ మూత పెట్టేసుకుని చక్కగా గ్రైండ్ చేసుకోవాలండి. రాగుల్ని గ్రైండ్ చేసుకునేటప్పుడు మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మేం ఇదంతా చెయ్యలేము అనుకునే వాళ్ళు రెడీగా దొరికే రాగి పిండితోటైనా రాగి పిట్టు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న రాగి పిండిని ఒక బౌల్ తీసుకుని బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్ కోసం కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి, మరీ ఎక్కువగా కాకుండా. ఈ రాగి పిండిని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ తడుపుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పిండినైతే తడిపి పెట్టుకోవాలి. పిండి తడుపుకునేటప్పుడు మరీ లూజ్గా కాకుండా పొడి పొడిగా ఉండేటట్టుగా చూసుకోవాలి. పిండి తడుపుకున్న తర్వాత మనం పిండి తీసుకుని ముద్ద చేస్తే ఇలా ముద్ద అవ్వాలి. చూసారు కదండి, ఈ విధంగా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె కానీ ఇలా మట్టి పాత్రను కానీ తీసుకుని అందులో 2 లేదా 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత తడిపిన ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలండి. క్లాత్ని గిన్నె పైన ఇలా వేసి ఒక తాడుతో గట్టిగా కట్టేసేయాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. తాడు కట్టేటప్పుడు మనం మళ్ళీ తీసుకునే విధంగా జారుముడి వేసుకోవాలి. క్లాత్ తీసుకునేటప్పుడు కూడా ఖచ్చితంగా కాటన్ క్లాత్ అయి ఉండాలండి. ముందుగా ప్రిపేర్ చేసిన రాగి పిండిని ఇలా క్లాత్ మీద వేసేసుకోవాలి. ఈ రాగి పిండిని మట్టి గిన్నెలో వేసి చేస్తున్నాం కాబట్టి చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి. మొత్తం పిండి అంతా ఇలా వేసుకుని పరుచుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ తీసుకుని మధ్యలో హోల్స్ పెట్టుకోవాలి. ఇలా మధ్యలో హోల్స్ పెట్టడం వల్ల రాగి పిట్టి సమానంగా ఉడుకుతుందండి. మిగిలిన క్లాత్ని ఇలా వేసుకున్న తర్వాత దానిపైన మూత పెట్టేసి స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టేద్దాము. ఇలా స్టవ్ మీద పెట్టిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ 15 మినిట్స్ లేదా 20 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. చూసారు కదండి, 15 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత చక్కగా ఉడికిపోయి డార్క్ కలర్ అనేది వచ్చింది. ఒకవేళ పిట్టు ఉడకకపోతే వైట్ కలర్లోనే పొడి పొడిగా ఉంటుందండి, ఇలా గట్టిగా ఉండదు. చూసారు కదా, ఇక్కడ నేను స్పూన్తో తీసి చూపిస్తున్నాను, చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన పిట్టిని ఒక బౌల్లోకి తీసుకుందాము. పిట్టు ఉడికించిన వెంటనే వేడిగా ఉన్నప్పుడే బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం తీసుకున్న ఒక కప్పు రాగులకి ఒక పావు కప్పు వరకు బెల్లం తురుము పడుతుందండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకాస్త ఎక్కువ వేసుకోండి. అలాగే తురిమిన పచ్చి కొబ్బరి ఒక పావు కప్పు వరకు వేసుకోవాలి. కొబ్బరి కూడా ఎక్కువ వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. 2 లేదా 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి.
మంచి ఫ్లేవర్ రావడం కోసం దంచుకున్న యాలకుల పొడి ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అన్నీ కలిసేటట్టుగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం, నెయ్యి, కొబ్బరి తురుము వేసాం కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ప్రిపేర్ చేసిన రాగి పిట్టిని ఎదిగే ఆడపిల్లలకైనా, నడు నొప్పితో బాధపడే ఆడవాళ్ళైనా సరే ఈ రాగి పిట్టిని కనీసం వారానికి 2 సార్లు చేసుకుని తిన్నారంటే చాలా ఉపయోగం ఉంటుందండి. చూసారు కదండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ పాతకాలం వంటని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.